హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది కోటి కుంకుమార్చన గురించి చేసినటువంటి సేవా కార్యక్రమం. ఇదేంటంటే రాజశ్యామలాదేవికి పదిహేను వేల ముత్తైదువలతో చేస్తున్నటువంటి కుంకుమ పూజ చేస్తున్నటువంటి కుంకుమ పూజ అంటే నార్మల్ కుంకుమ కాదు, అది కుబేర కుంకుమ.
ఏసీ చేయించుకుంటాను చేయించుకుంటాను.
అంటే కుబేర కుంకుమ మారేడు దళాలు, తులసి దళాలు, పచ్చకర్పూరం, జవ్వాదు కలిపి చేస్తారు.
ఏం తినలేదు కదా పొద్దున్న నుంచి నువ్వు, పాలు తాగి తిరుగుతున్నావు.
అలాంటి సుగంధభరితమైనటువంటి కుంకుమ, ఆకుపచ్చని కుంకుమ. కుంకుమ అంటే రాజశ్యామలాదేవికి ఎంతో ఇష్టం. అలాంటి రాజశ్యామలాదేవి జన్మదినమైనటువంటి అక్షయ తృతీయ రోజు ఈ కోటి కుంకుమార్చన హైదరాబాదులో పదిహేను వేల మంది ముత్తైదువులతో చేస్తున్నారు.
రాజశ్యామలాదేవి ఆ, కోటి కుంకుమార్చన సందర్భంగా నేను చీరలు పంచడం అనేది విషయం వేరు, కానీ ఒక స్వీట్ మెమరీ ఏంటంటే తను మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో రెంట్కి ఉండేది.
ఇంతటి మహత్తరమైన కార్యక్రమంలో చిన్నగా సేవ చేసుకునేటువంటి అదృష్టము, భాగ్యము నాకు కలిగింది.
చిన్నపిల్లలు అప్పటి నుండి తెలుసు మాకు. ఈ సందర్భంగా చాలా సంవత్సరాలకు కలుసుకున్నాం.
నా ద్వారా ఒక వంద మంది ముత్తైదువులు నేను తయారు చేశాను, అంటే తీసుకున్నాను.
ఆ, ఇంకా అంతకంటే ఎక్కువే అనుకుంటాను నేనైతే.
వాళ్ళకి నేను పీఠం తరపున అందరికీ వచ్చే ముత్తైదువులందరికీ ఆకుపచ్చని చీరను బహుకరించారు.
అంటే అప్పటి వరకు ఎట్లుండేదో నాకు అంత గుర్తులేదు. ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ కలుసుకున్నాం. అసలు తను వచ్చి చెప్పేంత వరకు కూడా నాకు తెలియదు.
ఆ చీర కట్టుకొని ఆ పూజలో పాల్గొనాలి.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
కాబట్టి నా తరపున వంద మంది ముత్తైదువులకు నేను ఇస్తున్నటువంటి ఈ చీరల పంపిణీ నాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఈ అక్క ఇంత పెద్ద ప్రోగ్రామ్ని తీసుకొని సక్సెస్ చేస్తున్నందుకు అందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇది మహిమాన్వితమైన పూజ.
ఎంతో నాకెంతో ఇదిగా ఉంది.
సో అందరూ ఉపయోగించుకోండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ముఖ్యంగా అక్కకి చెడ్డ పేరు ప్లీజ్, అట్లయితేనే యూజ్ చేసుకోండి, లేదంటే డ్రాప్ అవ్వండి ప్లీజ్.
ఏంటంటే అది నేను మాటలతో వర్ణించలేను. అలాంటి మహద్భాగ్యం గురూజీ ద్వారా నాకు దొరికింది.
Thank you Kalpana, thank you so much రా.
ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా పూర్తి కావాలనుకుంటున్నాను.
మంచిగా చెప్పినావు.
ఇది రేపు పదో తారీఖు ఉంది.
రామ్మా.
అందరూ ముత్తైదువులంతా మా ఇంటికి వచ్చి వారి వారి చీరలను తీసుకుని వెళ్ళారు. ఒక్కొక్క ఏరియా వైజ్గా వచ్చి తీసుకెళ్లారు. ఎంతో సంతోషంగా ఉంది. వారందరికీ పసుపు కుంకుమలు పెట్టి నేను వాళ్ళకి చీరను అందజేయడం అయితే జరిగింది.
ఇంట్లో మా ఇంట్లో ఫంక్షన్ చేసినట్టుగా ఉంది నాకు ఈ అమ్మవారి పూజకి ఈ రకంగా.
వాళ్ళు కూడా వాళ్ళ చేతుల ద్వారా నాకు నుదుటన కుంకుమ తీర్చిదిద్దారు. చాలా చాలా సంతోషం ఉంది. అందరూ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఎవరైనా సరే సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను.
రండి తప్పకుండా పూజకి అందరూ. రావాలనే కదా ఇంత.
చాలా మంచి కార్యక్రమం ఇది. ఎండ కోసం నేను భయపడ్డాను, ఎండలో నేను వెళ్ళగలను గలనో లేదో అని.
అలవాట్లేంలే,
కాకపోతే ఆ అమ్మవారి దయ ఉంటే ఏదైనా మనం చేయగలము.
ఈ మధ్యన ఫంక్షన్లలో బాగా పెడుతున్నారు కదా పాపడ్లు, ఉట్టికి చాలా మంచిది.
అలాంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి రాజశ్యామలాదేవి పీఠం వారికి నేను నా కృతజ్ఞతలను అందజేస్తున్నాను.
ఎప్పుడైనా పాపడ్లు ఇదే చూసి ఏం కాదు, అందరూ ఇది ఇది పట్టుకురా.
అందరూ చూడండి తప్పకుండా ఈ వీడియోని. ఇంకా నేను అక్కడ పూజా కార్యక్రమాలు విశేషాలు ఏమున్నా కూడా సాధ్యమైనంత వరకు వీడియో చేయడానికి ట్రై చేస్తుంటాను. చూడండి, ఇప్పుడే చీరలని తీసుకొచ్చి అక్కడ పెట్టాను. తీసుకు అది వ్యాన్ బుక్ చేసుకుని వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి తీసుకెళ్తున్నారు. ఈ వారం పది రోజులు నాకు కొంచెం బిజీగానే ఉంది.
అక్షయ తృతీయ రోజు విశేషంగా మనం ఇంట్లో కూడా ఎంతో విశేషంగా పూజ చేసుకుంటాము. ఈ పూజ ద్వారా నాకు ఈ అమ్మాయి, పింక్ కలర్ చున్నీ అమ్మాయి, నా చిన్నప్పటి ఫ్రెండ్. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో రెంట్కి ఉండేవాళ్ళు. ఆవిడెక్కడో నేను ఎక్కడో అసలు తెలియని కూడా తెలియదు. అలాంటి ఈ కుంకుమ పూజ ద్వారా ఈ అమ్మాయి నాకు టచ్లోకి వచ్చింది. ఆ అమ్మాయి చూసి నన్ను శోభక్క అబ్బా అని చెప్పేసి ఎంతో సంతోషపడింది. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఏదో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళిపోయాం. ముప్పై సంవత్సరాలైనా అయ్యి ఉంటుంది నేను ఈ అమ్మాయిని చూసి. ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ ఇప్పుడు చూడడం జరిగింది. నాకు ఇదంతా ఆ అమ్మవారి దయ అనుకున్నాను నేను. ఆ అమ్మాయి ద్వారా చాలా విశేషాలు, విషయాలు చిన్నప్పటివన్నీ గుర్తు చేసుకున్నాము. ఆ అమ్మాయి కూడా చాలా సంతోషపడింది. అలాగే ఇంకా వాళ్ళ వైపు నుండి, మా వైపు నుండి అందరి గురించి మాట్లాడుకొని ఆ రోజు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాము. కానీ ఆ రోజు ఆ అమ్మాయికి అడ్రస్ పెట్టగా చీర మిస్ అయింది. కానీ తర్వాత వేరే వాళ్ళు రాలేకపోతే వారి వంతు సారి నేను పంపించాను. అంతటితో అమ్మాయి చాలా ఖుషి అయిపోయింది. ఇలాగే చాలామంది ఈ పూజా కార్యక్రమాల ద్వారా చాలామంది కొత్త కొత్త ఫ్రెండ్స్ నాకు పరిచయం అయ్యారు. అందరూ చాలా సహకరిస్తున్నారు. చాలా సంతోషం. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు. అందరి ముఖాల్లో ఒకలాంటి కళ కనబడుతుంది కదా. అమ్మవారి కృప అందరి మొహంలో గోచరిస్తుంది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మీరు కూడా అందరూ ఇలాంటి ఎప్పుడైనా సరే, మీకు ఎప్పుడైనా ఇలాంటి అవకాశాలు వస్తే మాత్రం సేవకైనా సరే అండి, పూజ కోసమైనా సరే అస్సలు వదులుకోకండి. ఈ పూజను అందరూ భక్తిపూర్వకంగా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. అక్షయ తృతీయ అంటే మనకు సింహాచలంలో ఆ సింహాచల అప్పన్నకి చందనోత్సవం చేస్తారు అదే రోజు. అదే రోజు పరశురామ జయంతి అంటారు. ఇంకా ఆ రోజు చేసినటువంటి ఏ ఏ పూజ అయినా, ఏ మంచి పనైనా ద్విగుణీకృతం అవుతుంది. అంటే క్షయం లేకుండా ఉంటుంది. అక్షయము అంటే ఇంకా అసలు వెలకట్టలేనిది, దానికి కొరు కొరత అనేది ఉండదు. అలాంటి మంచి రోజు అక్షయ తృతీయ. ఆ రోజు ఏ మంచి పని చేసినా కూడా, ఎవరికి దాన ధర్మాలు చేసినా, ఎవరికి మంచి చేసినా అది ఎన్నో రెట్ల పుణ్యము మనకు అందుతుంది. అలా అని ఏదో బంగారాలు కొనాలని అదని ఇదని అంటుంటారు. అంటే మీకు వీలైతే కొనుక్కోవచ్చండి, తప్పులేదు. కానీ దానికోసం ఆర్భాటాలకు పోయి ఎవరో కొన్నారని, ఇంకా ఎవరో ఏదో చేశారని అప్పులు చేసి మరి మన వాళ్ళని ఇంట్లో మగవారిని ఇబ్బందులు పెట్టి, పిల్లల్ని ఇబ్బంది పెట్టి తెచ్చుకోబాకండి. ఒకవేళ మీకు వీలయ్యి మీ దగ్గర కొనుక్కోవాలి అనుకుంటే మీ వాళ్ళు సహకరిస్తే తెచ్చుకోండి శుభ్రంగా, తప్పేం లేదు. కానీ ఆ రోజు ఖచ్చితంగా బంగారం కొనాలి, వెండి కొనాలని ఆరాటపడకండి. ఆ రోజు పది మందికి అన్నదానం చెయ్యండి, మజ్జిగ పంపిణీ చేయండి, మంచి నీళ్ళు ఇవ్వండి అందరికీ. దాహం వేస్తున్న వారికి మంచి నీళ్ళు ఇచ్చినా తప్పులేదు, అదే ఎంతో పుణ్యం. అంతేగాని బంగారాలని ఇంకా ఏవో అని ఇంకా ఏవో అని చెప్పి దూరపు కొండలు నునుపని పరిగెత్తబాకండి. ఎందుకంటే ఆ రోజు చాలా మంచి రోజు. మనం చేసేటువంటి కార్యక్రమాలు ఏదైనా సరే మంచి పనులు అనేటివి చేయండి, అది చాలా మంచిది. ఇంట్లో చక్కగా మీ ఇంట్లో ఉన్న విగ్రహాలు శుభ్రంగా కడుక్కొని అభిషేకం చేసుకుని ఆ విగ్రహాలకి చందనం అదమండి. చక్కగా అన్ని విగ్రహాలకు చందనం అదమండి. ఆ తర్వాత పూజలు చేసుకోండి, ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చుకోండి. మీకు వీలైతే గుడులకు వెళ్ళండి, గుడిలో పూజారికి చల్లటి మంచినీళ్ళ కుండ దానం చేయండి, లేదంటే మజ్జిగ లాంటి దానం చేయండి, లేదా పేదవారికి ఇంకా ఏదైనా మీకు వీలైన సహాయం చేయండి. ఇది ఎండాకాలం వస్తుంది కాబట్టి కాళ్ళకు చెప్పులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు చెప్పులు దానం చేయండి, గొడుగు దానం చేయండి, మంచినీటితో నిండినటువంటి కుండను దానం చేయండి. ఇంకా మీకు ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి, అది ఎంతో మంచిది. అంతేగాని అనవసరంగా ఆర్భాటాలకు పోయి ఎవరో ఏదో చేశారని మనం కూడా చెయ్యాలని, అయ్యో వాళ్ళు అది కొనుక్కున్నారు మనం కొనుక్కోకపోతే ఎలా అని ఇలాంటి అనవసరమైన అనవసరమైనటువంటి ప్రయాసాలు కోర్చి మీ వారిని ఇబ్బంది పెట్టి మీ పిల్లల్ని ఇబ్బంది పెట్టి ఏదో తీసుకురావాలని మాత్రం ప్రయత్నం అస్సలు చేయొద్దు. ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలి. ముఖ్యంగా ఉన్నంతలో చక్కగా సంసారాన్ని తీర్చిదిద్దుకోవాలి. అంతేగాని ఆర్భాటాలకు పోవద్దు. నాకు తోచిందైతే నేను చెప్పానండి, ఎవరిని నేను కావాలని నొప్పించాలని అయితే చెప్పలేదు, నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వీలైతే ఆ రోజు మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. అలాగే మీకు ఎప్పుడైనా ఇలాంటి మంచి అవకాశం వస్తే దీన్ని సద్వినియోగపరచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వీడియో మొత్తం చూడండి. నేను తర్వాత పూజ అయిపోయిన తర్వాత కూడా ఆ పూజా కార్యక్రమాలు కూడా మరొక వీడియో చేస్తుంటాను. ఓకేనా? Bye friends.